హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. చాలా రోజులైంది కదా వీడియో పెట్టి, అందుకని ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఈ వీడియోలో ఏంటి అంటే, డబ్బులు అందరూ సంపాదిస్తారు, కానీ దాన్ని ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా investment చేయాలి అని చాలామందికి తెలీదు. సో కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో. ఫస్ట్ అయితే గోల్ అనేది ఫిక్స్ చేసి పెట్టుకోండి. సో మీరు ఎంత సేవ్ చేయాలనుకుంటున్నారు, దేనికోసం సేవ్ చేయాలనుకుంటున్నారు అనేది ఫస్ట్ మీకు మీరే డిసైడ్ చేసుకోండి. ఫస్ట్ షార్ట్ టర్మ్ గోల్ చూద్దాము. సో 1 to 3 ఇయర్స్లో మనం ఎలాంటి సేవింగ్స్ చేయొచ్చు అంటే, కారు కొనడానికి, లేదంటే ఏదైనా ట్రిప్స్ చేయడానికి, లేదా చిన్న చిన్న ప్లాన్స్ చేసుకొని ఏదైనా మీ డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికైతే 1 to 2-3 ఇయర్స్లో మీరు షార్ట్ టర్మ్గా అయితే గోల్ అనేది ఫిక్స్ చేసుకొని మనీ సేవ్ చేసుకుంటూ ఉండొచ్చు. నెక్స్ట్ సెకండ్ స్టెప్ ఏంటి అంటే మీడియం. మీడియం అంటే 3 to 7 years medium టర్మ్లో మనం ఏమేమి సేవ్ చేసుకోవచ్చు అంటే, ఫర్ సపోజ్ హౌస్కి డౌన్ పేమెంట్ కట్టడము. సో హౌస్ కొనాలి అనుకున్నప్పుడు హౌస్కి డౌన్ పేమెంట్ కట్టడము, పిల్లల చదువు కోసము. సో ఇలాగా 3 to 7 years అనేది మనం సేవ్ చేసుకోవచ్చు కొంచెం మనీని. నెక్స్ట్ ఇది వచ్చేసి లాంగ్ టర్మ్. లాంగ్ టర్మ్ అంటే మనకు ఒక 10+ ఇయర్స్ తర్వాత మనకి ఈ మనీ అవసరము అనుకుంటే, 10+ ఇయర్స్ తర్వాత మనం ఈ మనీతో ఏదైనా చేయాలి అనుకుంటే ఎలా ప్లాన్ చేసుకోవాలి అంటే, సో రిటైర్మెంట్ కావాలి, 10+ ఇయర్స్ తర్వాత మీకు రిటైర్మెంట్ ఫండ్ క్రియేట్ చేసి పెట్టుకోవాలి, లేదా ఏదైనా పెద్ద ప్రాపర్టీ కొనాలి అంటే మీరైతే ఇలా సేవ్ చేసుకోవచ్చు అనమాట. లాంగ్ టర్మ్లో సేవ్ చేసుకుంటే మీరు ఏదైనా పెద్ద ప్రాపర్టీ కొనాలన్నా రిటైర్మెంట్ కోసమైనా మనీ అనేది సేవ్ అవుతుంది. సో ఇలా మీరు గోల్ ఫిక్స్ చేసుకొని ఈ 3 టర్మ్స్లో మీరైతే మనీ సేవ్ చేసుకుంటూ రావచ్చు. సో సంపాదించడం గొప్ప కాదు, మనం ఎంత సేవ్ చేసాము, రేపు ఫ్యూచర్ కోసం ఎంత భరోసాగా ఉన్నాము అనేది ఇంపార్టెంట్. సెకండ్ స్టెప్ ఏంటి అంటే ఎమర్జెన్సీ ఫండ్. ఇదైతే ప్రతి ఒక్కరికి కావాలి. ఎమర్జెన్సీ ఫండ్ అనేది ప్రతి ఒక్కరూ క్రియేట్ చేసుకోవాలి. ఇది ఫస్ట్ అన్నమాట. ఫస్ట్ 6 మంత్స్ మనకి ఎంత ఖర్చులు ఉన్నాయి అనేది తెలుసుకొని ఆ మనీని అయితే ఒక సేవింగ్ అకౌంట్లో అయితే పెట్టుకోండి. సో లేదా మీరు బ్యాంక్లో ఎఫ్డి చేసుకోవడమో, లేదంటే లిక్విడ్ ఫండ్లో కూడా మీరు పెట్టచ్చు అనమాట. సో ఇలా పెట్టుకోవడం వల్ల ఇంట్రెస్ట్ వస్తుంది. సో మనీకి ఇంట్రెస్ట్ వస్తుంది, అలాగే మీ మనీ అనేది సేఫ్గా అయితే ఉంటుందన్నమాట. సో ఇలా ప్లాన్ చేసుకోండి. సో థర్డ్ స్టెప్ ఏంటి అంటే లో రిస్క్ ఇన్వెస్ట్మెంట్స్. ఇది వచ్చేసి తక్కువ రిటర్న్స్ వచ్చినా పర్లేదు, మాకు లో రిస్క్లో ఉండాలి అనుకుంటే లో రిస్క్ ఇన్వెస్ట్మెంట్స్ అయితే పెట్టండి. సో నెక్స్ట్ దీనిలో భాగంగా మనకి ఏమొస్తుందంటే bank fixed deposits, recurring deposit, అలాగే పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ అయితే వస్తుందన్నమాట. ఇది తక్కువ మనకి ఇంట్రెస్ట్ అనేది వస్తుంది, అయినా సేఫ్ ఉంటుంది మన మనీ. సో ఇది PPF, Sukanya Samriddhi Yojana, NSC national pension system. So ఇలాగా మీరు సేవింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఫోర్త్ ఏంటి అంటే మీడియం రిస్క్ ఇన్వెస్ట్మెంట్స్. ఇది వచ్చేసి మనం ఒక మీడియంలో మనకు రిస్క్ అనేది ఉంటుందన్నమాట. సో అది ఏంటి అంటే ఎస్ఐపిలు అలాగే ఇండెక్స్ ఫండ్స్ అన్నమాట. సో ఈ రెండిట్లో మనకి మీడియంగా ఉంటుంది రిస్క్ అని చెప్పి. సో ఎస్ఐపి ద్వారా మనం ప్రతి నెల చిన్న మొత్తంలో అయితే పెట్టుబడి పెట్టుకోవచ్చు. అదే ఇండెక్స్ ఫండ్ అయితే మనకి సెన్సెక్స్ నిఫ్టీని ఫాలో చేస్తే మనకైతే ఫండ్స్ అనేది ఇందులో ఇండెక్స్ ఫండ్స్లో ఉంటుందన్నమాట. సో ఇలా మీరు మీడియం రిస్క్లో అయితే investment అనేది చెయ్యొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి హై రిస్క్ investment, ఇది fifth. So high risk investments వచ్చేసి మనం ఎలా చేయాలి అంటే హై రిస్క్ అలాగే హై రిటర్న్ కూడా ఉంటుందన్నమాట ఇందులో. సో ఇది మనకు ఎంత నాలెడ్జ్ ఉంది అనేది ఫస్ట్ తెలుసుకోండి స్టాక్స్లో. సో మీకు ఎక్కువ నాలెడ్జ్ ఉంది స్టాక్స్ ప్రకారం షేర్ మార్కెట్స్ పైన అంటే మీరైతే ఇందులో investment చేయొచ్చు డైరెక్ట్గా. లేదు మీకు ఎలాంటి నాలెడ్జ్ లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో కూడా మనం మనీని అయితే investment చేయొచ్చు అనమాట. ఇలా ఎవ్వరు చెప్పరండి, ప్రతిదీ స్టెప్ బై స్టెప్ నేను చెప్తున్నాను, రాసి చూపిస్తున్నాను కాబట్టి మీలో ఎవరికైనా ఒకరికి యూజ్ అయినా నేను చాలా హ్యాపీ. ముందే చెప్తున్నాను, మీకు నాలెడ్జ్ ఉంటేనే ఈ హై రిస్క్ హై రిటర్న్స్లో అయితే investment చేయాలి. ఎవరో చెప్పారని మాత్రం అస్సలు చేయకండి. మీకు ఎలాంటి నాలెడ్జ్ ఉంది, ఒకవేళ మీకు ఆ రిస్క్ని బేర్ చేయగలుగుతారు అనుకుంటే గో ఫర్ it, లేదంటే లీవ్ చేసేయండి. సిక్స్త్ వచ్చేసి అదర్ ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా అనేది ఆలోచించండి. సో అదర్ ఆప్షన్స్ ఏంటి అంటే రియల్ ఎస్టేట్. సో రియల్ ఎస్టేట్లో మంచి ఒకసారి బాగుంటుంది, డబ్బులు వస్తుంది, ఒకసారి ఏమీ ఉండదు. సో రియల్ ఎస్టేట్లో ప్లాట్లు కొనడము, ఎక్కువ పెట్టుబడి కావాలి రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టాలి అంటే మీ దగ్గర మనీ ఉందంటే సో రియల్ ఎస్టేట్ అనేది చూస్ చేసుకోండి. లేదు గోల్డ్ మీద ఫిజికల్గా అయినా కొనండి, లేదంటే గోల్డ్ ఈటీఎఫ్స్ కొనడము, లేదా సవరిన్ గోల్డ్ బాండ్స్, ఇలా మీకు ఏది కంఫర్ట్ ఉంటే సవరిన్ గోల్డ్ బాండ్స్ని కూడా మీరు కొనిపెట్టుకోవచ్చు అనమాట. సో గోల్డ్ మీద investment చేయాలంటే మీరు ఫిజికల్గా కొన్నా పర్లేదు, లేదంటే ఈటీఎఫ్స్లో పెట్టడము, లేదంటే సవరిన్ గోల్డ్ బాండ్స్ మీద investment అనేది చెయ్యొచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్రిప్టో. ఇది వచ్చేసి చాలా రిస్కీ అనమాట. సో అనుభవం ఉన్న వారికి మాత్రమే ఇది వచ్చేసి వర్తిస్తుంది. సో చాలా రిస్కీ ప్రాసెస్ ఇది, మీకు తెలిస్తేనే చేయొచ్చు. సో నేను ఆప్షన్ కింద చెప్తున్నాను అనమాట. సో క్రిప్టో చాలా రిస్కీ, అనుభవం ఉన్న వారికి మాత్రమే ఇదైతే యూజ్ అవుతుందన్నమాట. సో ఇలాగా మనం ఒక 6 ఆప్షన్స్ ద్వారా మన లైఫ్ని సింపుల్ అండ్ సెక్యూర్గా అయితే పెట్టుకోవచ్చు. సో మీలో ఎవరికైనా ఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేయాలో తెలియడం లేదు, ఎలా చేయాలి, మనం ఎలా ప్లాన్ చేసుకోవాలని తెలియకపోతే ఈ ఒక వీడియో చూపించండి, లేదంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళకి ఇంకా బాగా యూజ్ అవుతుంది, వాళ్ళు కూడా సేవింగ్స్ అనేది స్టార్ట్ చేస్తారు. సో సింపుల్ స్ట్రాటజీ ఒక 6 వేస్లో ఎలా మనం చేయాలి, ఎలా మనం పర్సంటేజ్లో చెప్పాలి అంటే బిగినర్స్ కోసం అన్నమాట. సింపుల్ స్ట్రాటజీ ఎలా అంటే, ఫర్ సపోజ్ 30% ఎమర్జెన్సీ ఫండ్ అనుకుంటే ఎమర్జెన్సీ ఫండ్, 40% మ్యూచువల్ ఫండ్స్ లేదా SIP. So mutual funds, SIP చేసుకోవచ్చు. 20% వచ్చేసి మనం స్టాక్స్లో investment చేసుకోవచ్చు అనమాట, నెమ్మదిగా నేర్చుకుంటూ చేసుకోవచ్చు. 10% గోల్డ్. సో ఇలా మీరు investment purpose అనేది పెట్టుకుంటే లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడే బిగినర్స్ కోసం ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. జాబ్ వచ్చింది, సేవింగ్ చేసుకోవాలనుకుంటున్నారు, investment చేయాలి అనుకుంటున్నారంటే ఇలా పర్సంటేజ్ రూపంలో కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా లోన్స్ తీర్చుకోవడము, plus insurance, health and term insurance అనేది ప్రతి ఒక్కరూ మొదలు పెట్టాలి, వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి ఉండాలన్నమాట. సో ఇలా చేస్తే మీరు లాంగ్ టర్మ్ కానీ షార్ట్ టర్మ్లో కూడా మంచి వెల్త్ని అయితే క్రియేట్ చేసుకోవచ్చు. సో మీరు ఇలా ప్లాన్ చేసుకుంటే హ్యాపీగా ఒక ఓన్ హౌస్ అయినా ఏదైనా మీరు అనుకున్నదైతే సాధిస్తారనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఇంతవరకు చూస్తున్నారు అంటే నా ఛానల్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. Take care, bye.